హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా లేదంటే దేవుడికి నైవేద్యంగా పెట్టాలన్నా ఇలా రవ్వతో అప్పాలు చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. పండుగలప్పుడు మన స్వీట్స్ ఎన్నో చేస్తాం కదా, అందులో ఇది ఒకటి చేసి చూడండి. ముందుగా ఒక కప్పు వాటర్ వేసుకొని నెక్స్ట్ అరకప్పు వేసుకోవాలి. ఈ వాటర్ అనేది మరగనివ్వాలండి. ఇప్పుడు పటిక బెల్లం పంచదార కలిపి నేను ఒక కప్పు తీసుకున్నాను. మీకు నచ్చకపోతే బెల్లంతో చేసుకోవచ్చు. ఇది కరగనివ్వాలన్నమాట. ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బొంబాయి రవ్వ తీసుకొని మెత్తగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు అలా కలుపుతూ ఉంటే దగ్గర పడిపోతుందండి. ఇలా దగ్గర పడినప్పుడు గరిటతో ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని నెక్స్ట్ మళ్ళీ కలిపేసుకొని ముద్దలాగా అవ్వాలి. ఇది మూత పెట్టేసి ఒక కొద్దిగా చల్లారిన తర్వాత గ్లాస్తో మెత్తగా మెదుపుకోవాలన్నమాట. ఇది రవ్వ కదండి, ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోతాయి అన్నమాట. ఇలా మెదిపేసుకొని ఒకసారి 5 నిమిషాలు మర్దన చేసిన తర్వాత అప్పాలు మనకి ఏ సైజులో కావాలో ఆ సైజు బాల్ చేసుకొని చేతి మీద ఇలా పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు ఇలా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. నేను రెండోది కూడా చేసి చూపిస్తాను చూసారా. మరీ మందంగా వద్దు, పలుచగా వద్దు, అలా ఉండాలన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత అప్పాలు వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలండి. ఎందుకంటే చల్లగా ఉన్నప్పుడు ఇది రవ్వ కదా, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తే. వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే క్రంచీగా వేగుతాయి అన్నమాట. రవ్వతో చేసిన అప్పాలు చాలా టేస్టీగా ఉంటాయండి. సింపుల్గా కూడా అయిపోతాయి. పండుగలప్పుడు ఏదైనా ప్రసాదం సింపుల్గా అవుతుందంటే ఈ అప్పాలు చేసి చూడండి. ఇవి రెండు వైపులా నెమ్మదిగా కలుపుకోవాలన్నమాట. ఒకేసారి వేసిన వెంటనే కదపొద్దండి. ఇప్పుడు మంచి రంగు వచ్చాక ఒక స్ట్రైనర్లో వేసుకొని ఇలా ఆయిల్ కొద్దిగా ప్రెస్ చేసుకోవాలి. అలా ప్రెస్ చేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే వచ్చేస్తుంది అనమాట. చూసారు ఎంత చక్కగా వచ్చాయో. నేను చెప్పే కొలతలతో చేయండి. రవ్వతో అప్పాలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చల్లారిన తర్వాత అయితే క్రంచీగా అవుతాయి అనమాట. వేడిగా ఉన్నప్పుడు కొద్దిగా మెత్తగా ఉంటాయి. అంతేనండి, చాలా సింపుల్. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నేను ఒకటి ఇరుపు కూడా చూపిస్తాను. లోపల కూడా చాలా బాగుంటుంది, పైన క్రంచీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ప్రెస్ చేయండి. Thank you for watching.